పాఠశాల, ప్రభుత్వ పాఠశాలని తలెత్తుకుని చూసేటువంటి పాఠశాల. కాబట్టి మేము కూడా దీన్ని తగిన రీతిలో గౌరవించాలి ఎప్పుడో అనుకున్నాం. ఎందుకంటే మైలవరం అంటే మనిషిగా నేను పుట్టిన ఊరు, ఉపాధ్యాయుడిగా పుట్టిన ఊరు, సంఘ నాయకుడిగా సభ్యుడిగా పుట్టిన ఊరు. మూడు అర్హతలు ఈ గ్రామం నుంచి వచ్చాయి. ఈ ఊరిలో మరి మా చిన్నప్పటి నుంచి కూడా జిల్లా పరిషత్ బాలికల హై స్కూల్ అంటే చాలా పేరు. మేడం గారు లలిత కుమారి గారు ఉండేవాళ్ళు, చాలామంది తెలిసే ఉంటుంది ఇక్కడ టీచర్లు పా పాత వాళ్ళు కొంతమంది తెలిసే ఉంటుంది. ఆ రోజు నుంచి కూడా తర్వాత నాగిరెడ్డి గారు, అలానే పక్కన వెలవల హై స్కూల్లో వెంగళరావు గారు, అక్కడ బండి రామారావు గారు, చాలా విద్యారంగంలో ఒక యోధాన యోధులైనటువంటి హెడ్ మాస్టర్, చక్కటి హెడ్ మాస్టర్లు. వాళ్ళ నుంచి మేము చాలా నేర్చుకున్నాం. అలాంటి పెద్ద పెద్ద హెడ్ మాస్టర్లు పనిచేసినటువంటి హై స్కూలు బాలికల హై స్కూల్ చక్కటి రిజల్ట్ మొదటి నుంచి వచ్చేది. అలానే మరి ఇవాళ కూడా నిన్న వీడియోలు చూస్తుంటే చాలా సంతోషం అనిపించింది. మన సొంత ఊరు ఎప్పుడైనా పేపర్లో వచ్చినా, వీడియోలో వచ్చినా, టీవీలో వచ్చినా ఆ ఆనందం వేరుగా ఉంది. కాబట్టి నేనైతే ఇక లేట్ చేయదలుచుకోలేదు. పొద్దున పొద్దునే నేను సర్టిఫికేట్ రెడీ చేసుకున్నా, బ్యానర్ రెడీ చేసుకున్నా, ఇప్పుడు పూర్తిగా సెలవు పెట్టాను, అన్ని పనులు పక్కన పెట్టాను, నేను ఇక్కడికి వెళ్ళాలి. కాబట్టి ఇది ఒక విద్యారంగానికి వెలుగునిచ్చిన పాఠశాల. ఇక్కడ ఉపాధ్యాయులు హృదయపూర్వకంగా కలవాలి, వాళ్ళని అభినందించాలి అని చేసినటువంటి పాఠశాల. ఇవాళ ఇంటర్మీడియట్లో ఎంపీసీలో రాష్ట్ర స్థాయిలో ఆ అమ్మాయి హనీ అనే అమ్మాయి నిన్న వీడియోలో మాట్లాడుతుంటే చాలా గర్వం అనిపించింది. ఎక్కడా ఒక భాషా ఉచ్చారణలో కానీ ఎక్కడా కూడా తేడా లేకుండా చక్కగా ముఖ్యమంత్రి గారిని, మంత్రి గారిని, మీ టీచర్ని, మిమ్మల్ని చక్కగా సంబోధిస్తూ మాట్లాడిన విషయం. ఇవాళ ఆరిపోతుంది అనుకున్న ప్లస్ టూ హై స్కూల్స్ యొక్క భవిష్యత్తుకి వెలుగునిచ్చిన పాఠశాల జిల్లా పరిషత్ బాలికల పాఠశాల మైలవరం హై స్కూల్.
ఇవాళ చాలా సంఘ నాయకులకి ప్లస్ టూలు ఉన్నా లేకపోయినా పెద్ద బాధ లేదు వాళ్ళకి. కానీ నేనైతే బాధపడతా, ఎందుకంటే నవమాసాలు మూసి ఒక కొత్త శిశువుకు జన్మనిచ్చిన తల్లికి ఆ బిడ్డ మీద ఎంత ప్రేమ ఉంటుందో, దీనికోసం పోరాటం చేశాం కాబట్టి, దీనికోసం ప్రయత్నం చేశాం కాబట్టి తప్పనిసరిగా ఈ వ్యవస్థ ఉండాలి అని కోరుకుంటాం. లక్ష్యం ఒకటే, ఇందులో వేరే వేరే అంశాలు లేవు. ఇందాక మా శరత్ చెప్పాడు, ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది హెడ్ మాస్టర్ ప్రమోషన్ రాలేదు, ఇంకా పీజీటీ నుంచి స్కూల్ అసిస్టెంట్ నుంచి ఇంకా తర్వాత ప్రమోషన్ కూడా లేదు. కాబట్టి అర్హత కలిగిన స్కూల్ అసిస్టెంట్ పరిస్థితి ఏంటి? నేను ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటాను, టీచర్ టీచర్గా రిటైర్ అయిపోకూడదు, టీచర్ ఒక గెజిటెడ్ స్థాయికి వచ్చి రిటైర్ అవ్వాలని కలలుగన్న సంఘం పీఆర్టీ. నేను డిఎస్సిలో జిల్లాలో రెండో ర్యాంకు సాధించి ఉద్యోగంలోకి వచ్చిన కొత్తలో నేను టీచర్ని, నేను కూడా అన్ని పోస్టులు చేయొచ్చు అనుకున్నాను. కానీ వచ్చిన తర్వాత తెలిసింది, నేను ఎన్నుకున్న నేను వచ్చిన విభాగం జిల్లా పరిషత్ విభాగం, ఇది లోకల్ బాడీకి సంబంధించింది, ఇది స్థానిక సంస్థలకు సంబంధించింది, ఇది గవర్నమెంట్ సెక్టార్ కాదు. నువ్వు అనుకున్న దశలన్నీ ఇందులో ఉండవు, ఒక దశలో నువ్వు ఆగిపోతావని కొన్నాళ్ళు అయిన తర్వాత ఇందులోకి వచ్చాక తెలిసింది. కాబట్టి అప్పుడు నా మనసు కనిపించింది, అదేంటి ఒకే అర్హతలు, ఒకే డిఎస్సి, ఒకే విద్యా ప్రమాణాలు, ఒకే జీతభత్యాలు, కానీ పదోన్నతుల్లో విభేదం ఏంటి, ఎందుకు ఉండాలి అనే ఆలోచనతో దీని గురించి ఏం చేయాలని ఆలోచించి నా అంతట నేనుగా పిఆర్టీలో సొంతగా హైదరాబాద్ వెళ్ళి సభ్యత్వం తీసుకున్నాను. కారణం ఏంటంటే ఒక్క PRTU సంఘమే జిల్లా పరిషత్ టీచర్ల కోసం, మండల పరిషత్ టీచర్ల కోసం స్థాపించబడిందని తెలుసుకున్నాను. అందుకని ఆనాడు అక్కడికి వెళ్ళి సభ్యత్వం తీసుకున్నాను. ఈ జిల్లా పరిషత్ టీచర్లు, మండల పరిషత్ టీచర్లు తొంభై రెండు శాతం మంది విద్యారంగంలో ఉన్నారు. కానీ వీళ్ళు టీచర్లుగానే మిగిలిపోతున్నారు, వీళ్ళు గెజిటెడ్ ఆఫీసర్లుగా ఎదగాలి అని కలలుగన్న సంఘం పిఆర్టీ. ఆనాడు మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి సభ్యత్వం తీసుకున్నాం. ఇరవై ఐదేళ్ళు పైన దానిలో పనిచేసాం. తర్వాత ఏదో కొన్ని కారణాల వల్ల దాన్ని డెమోక్రాటిక్గా మార్చుకొని డెమోక్రాటిక్ PRTU అనే వ్యవస్థను కల్పించారు. ఇక్కడ కూడా నాకు ఈ స్కూల్ అసిస్టెంట్లే గుర్తుకొచ్చారు. ఏళ్ల తరబడి ఇందులోనే పనిచేస్తున్నారు, పదోన్నతులు లేవు. జూనియర్ లెక్చర్గా వెళదామంటే అవకాశాలు లేవు. ఎందుకంటే ఒక సర్వీస్ రూల్స్లో మీకు టైం ఉందంటే ఒక రెండు నిమిషాలు చెప్తా. నేను స్కూల్ అసిస్టెంట్గా ఉన్నప్పుడు నేను జేఎల్కి నేను చిలుకూరు వారి పక్కనే పనిచేస్తున్నాను. తొంభై ఎనిమిదిలో జరిగిన ఇన్సిడెంట్ ఇది. మీరు స్కూల్ అసిస్టెంట్ నుంచి జేఎల్ ప్రమోషన్లో ఉన్నారు, మీ ఎస్ఆర్ని పట్టురమ్మంటే తీసుకెళ్ళి ఇచ్చాం. నేను అప్పటికి క్వాలిఫై ఉన్నాను కాబట్టి నాకు పోస్టింగ్ ఎస్ఆర్ఆర్ కాలేజీలో వచ్చింది. కానీ జాయిన్ అయ్యే ముందు ట్రైబల్ టీచర్ దీని మీద కోర్టుకు వెళ్ళటం వల్ల నా నా లెక్చరర్ ప్రమోషన్ ఆగిపోయింది. స్కూల్ అసిస్టెంట్ నుంచి జేఎల్ ప్రమోషన్ ఆగిపోయింది. ఆ కేసులో అది రెండు వేలలో కేసు పడింది, ఆ ప్రమోషన్ ఆగిపోయింది.
ఆ కేసులో పోరాటం చేశాం. ఆ క్రమంలో పిఆర్టీ దగ్గరైంది. రెండు వేల మూడులో దీని రిజల్ట్ తీసుకొచ్చాం. అక్టోబర్ ఇరవై నాలుగు నాడు రిజల్ట్ తీసుకొచ్చాం. ఏమని? జిల్లా పరిషత్ టీచర్లకు కూడా జేఎల్ ప్రమోషన్ ఇవ్వాలి అని సమంజసమైన కోర్టులో తీసుకొచ్చాం. దాని హైకోర్టులో జస్టిస్ భిక్షపతి గారి దగ్గర. నేను ఇరవై ఎనిమిదో తారీఖు తీసుకొస్తే మాకంటే దురదృష్టం ఇంకో నాలుగు రోజులు ముందు ప్రయాణం చేసింది. జస్టిస్ ఇరవై నాలుగో తారీఖు అక్టోబర్ ఇరవై నాలుగున ఏం తెచ్చాం, ఇరవై ఒకటో తారీఖున జస్టిస్ భిక్షపతి గారు ఒక తీర్పు ఇచ్చారు. ఏంటంటే కామన్ సర్వీస్ రూల్స్ అనేవి చెల్లవు, రెండు వేరు వేరు డిపార్ట్మెంట్ని ఒక దానిలో కలపడం కుదరదు, ఒక జిల్లా పరిషత్ని ఒక గవర్నమెంట్ని ఒకే సెక్టార్లో కలపలేము. రాజ్యాంగంలో article three seventy one D ప్రకారం రెండు వేరు వేరు మేనేజ్మెంట్ అపాయింట్మెంట్స్ని ఒకే సెక్టార్లో తీసుకురాలేము. అది రాజ్యాంగ నిబంధనలకు విరుద్ధం కాబట్టి వీళ్ళకి ప్రమోషన్లు ఇవ్వలేము, వీళ్ళని గవర్నమెంట్లో తీసుకోలేము అని చెప్పి ఇచ్చింది. ఒక ఒక బెంచ్లోనేమో మేము జేఎల్కి అర్హులు అని తెచ్చుకున్నాం. మూడు రోజుల ముందు వీళ్ళు గవర్నమెంట్లో రావడానికి లేదు అని ఒక తీర్పు వచ్చింది. కాబట్టి మేము ప్రమోషన్ ఇమ్మని మళ్ళీ వెళితే, బాబు మూడు రోజుల ముందే ఈ కామన్ సర్వీస్ రూల్స్ చెల్లవని వచ్చింది, గవర్నమెంట్ వాడు గవర్నమెంట్లోనే ఉండాలి, జడ్పీ వాడు జడ్పీలోనే ఉండాలి అని చెప్పి చెప్పారు. వాళ్ళు అన్నారు, ఎట్లా ఒక జిల్లా పరిషత్ టీచరు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో లెక్చరర్ ఎట్లా అవుతాడు? ఇది జిల్లా పరిషత్తు, ఇది మేనేజ్మెంట్ వేరు, అది గవర్నమెంట్, దాని సెక్టార్ వేరు, అవకాశం లేదు అని చెప్పారు. అప్పటి నుంచి ప్రయత్నం చేసే ప్రయత్నం.
Mylavaram M B M Z P girls high school ప్లస్లో మరి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన రిజల్ట్స్లో మరి మాది స్టేట్ ఫస్ట్, సెకండ్ వచ్చింది. మరి ఆ విద్యార్థుల్ని, తర్వాత లెక్చరర్స్ని ఇంత క్రెడిట్ తీసుకొచ్చినందుకు గాను మన పిఆర్ డెమోక్రటిక్ PRTU రాష్ట్ర అధ్యక్షులైన డిఎస్ గారు మరి ఈరోజు మైలవరం గర్ల్స్ హై స్కూల్కి విచ్చేసి విద్యార్థులకి, ఉపాధ్యాయులకి సన్మానం చేయటం మేము ఎంతో సంతోషంగా భావిస్తున్నాము. మా గర్ల్స్ హై స్కూల్ ప్లస్కి బ్యాక్ బోన్గా నిలిచినటువంటి డిఎస్ గారికి మేము సదా రుణపడి ఉంటామని, తర్వాత మేము సంతోషంగా ఉన్నామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.